ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ క్లినిక్ సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ వన్ ట్రిపుల్ ఫైవ్ ఫైవ్ డబుల్ సిక్స్ త్రీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ కార్యక్రమానికి స్వాగతం అయితే మనమంతా కూడా కార్తీక మాసం ఆ నెల రోజులు కూడా చాలా చక్కగా శివ ఆరాధన చేస్తూ ఉంటాము చాలా చక్కగా పూజలు ఆధ్యాత్మిక భావనలతో కలిగి ఉంటాము అయితే ఈ మాసం అంతా చేసిన తర్వాత ఆఖరణ పోలిపాడ్యం ఈ రోజున కనుక మనం చేయాల్సిన క్రతువులన్నీ కూడా సక్రమంగా చేసి ఆ పూజా విధానాన్ని కనుక మంచి పద్ధతిలో చేసి మంచి విధి విధానాలు ఆచరించి నియమాలతో కనుక ఆ రోజు పూజా విధానం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు ఆ రోజుతో మనం చేసిన ఈ నెల రోజులు చేసిన ఏదైతే ఉందో అది ఆ రోజుతో అక్కడికి మనం ఎండు చెప్పేయచ్చు అని చెప్పి కూడా అంటూ ఉంటారు నిజంగా ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో ఆ రోజు పోలిపాడ్యంకి సంబంధించిన కథ అది కూడా వినాలని చెప్పి అంటుంటారు ఇవన్నీ కూడా ఇప్పుడు గురువు మాట్లాడి తెలుసుకుందాం ప్రస్తుతం అంతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు నందివట్ల శ్రీహరి శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురువుగారు వాగత్థా వివసం పురుక్తౌగత్త ప్రతిపత్తయే చకుత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః శృంగేరి జగత్ గురు పీఠాధిపతులకి కంచె పీఠాధిపతులకి నమస్కారంలో తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము గురుగారు కార్తీక మాసం అంతా కూడా పూజలు చేస్తాము అయితే ఆఖరణ పౌలి పాఠ్యం ఈ రోజున కనుక మనం చేసే విధి విధానాలు కరెక్ట్ గా చేస్తే కనుక ఈ మాసం అంతా చేసిన ఫలితం కరెక్ట్ గా లభిస్తుంది అని చెప్పి అంటుంటారు ముఖ్యంగా ఆ రోజు చేయాల్సిన విధి విధానాలు ఏంటి మనం కథలో వింటూ ఉంటాము పౌలి కథలో ఆమెకి అంటే దీపారాధన చేయడానికి అనువుగా లేకపోయినా కూడా తను భక్తితో చేస్తుంది కాబట్టి చాలా మంచి ఫలితం పొందుతుంది అని చెప్పి తెలుసుకుంటాం నిజంగా ఆ రోజు పూజ చేసిన తర్వాత ఆ కథ కూడా వినాలంటుంటారు ఆ రోజు నిజంగా నియమాలు పాటించాలి ఎటువంటి పూజా విధానాన్ని ఆచరించాలి వీక్షించేటటువంటి ప్రేక్షకులకి గమనిక డిసెంబర్ రెండవ తారీఖు రోజున సందర్భంగా గోకర్ణ క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభమిద కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శని దోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలు క్షేత్రంలో డిసెంబర్ రెండవ తారీఖు రోజున పదిహేడు పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదంతరం కాంటాక్ట్ చేసి మీ గోత నామాదాలు నమోదు చేసుకోవచ్చు అంటే ఇక్కడ విజిత గారు గమనించాల్సింది ఏంటనంటే భక్తి ఏ పూజా విధానంలో అయినా కానీ మనస్సుతో కూడుకున్నటువంటి భక్తి మానసిక భక్తి చాలా ప్రధానమని ఈ యొక్క పోలి స్వర్గం కథ ద్వారా మనకు తెలుస్తుంది ఇక్కడ ఆ రోజున పోలమ్మ స్వర్గాధిపత్యం పొందింది అని అంటారు అంటే అక్కడ ఏంటి అక్కడ స్వర్గంలో ఉంటాయి సుఖ సంతోషాదులు బాధలు కష్టాలు ఉండవు అంటే దీని అర్థము మనకు స్వర్గం ఎక్కడో లేదమ్మా ఈ భూలోకంలోనే స్వర్గం ఉంది ఈ భూలోకంలో నరకం ఉంది కాబట్టి దైవభక్తి ఉన్నటువంటి వాళ్ళకి అన్నీ మంచే జరుగుతాయని చెప్పే ఉదాహరణగా మనం ఈ కథ ద్వారా అర్థం చేసుకోవాలి తప్ప ఆమెకి స్వర్గం దొరికింది కాబట్టి ఇప్పుడు అందరికీ స్వర్గం అంటే కలియుగంలో స్వర్గం లభించదు మళ్ళీ పునర్జన్మం ఉంటుంది మంచి ఒక ఆధ్యాత్మికమైన జీవన విధానంలో ఒక ఎత్తుతాం ఎందుకంటే ప్రతి వాళ్ళు మీరైనా నేనైనా పాపాలు చేసిన వాళ్ళమే కలియుగంలోనే పుడతాం ఇక గమనించుకున్నట్లయితే ఆ రోజున ఖచ్చితంగా పోలీస్ వర్గం ఉన్నటువంటిది ఆఖరి రోజు అంటే ఏంటి కార్తీక మాసం నెల రోజులు అయిపోయిన తర్వాత మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున కూడా విధి విధానాన్ని అనుసరించినటువంటి విధానము చేత పోలమ్మ స్వర్గమునకు చెందుకున్నది చేరినది అయితే ఈ యొక్క పోలీస్ వర్గము రోజున ఇప్పటి వరకు ఈ కార్తీక మాసంలో మన ఐడ్రీమ్ ప్రేక్షకులందరూ కూడా చాలా చక్కగా మనం చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా ప్రతి రోజుకు సంబంధించినటువంటి విషయాల్ని చాలా క్షుణ్ణంగా ఆకలింపు చేసుకొని పాటించి ఎంతో మంది కామెంట్ల రూపంలో మనకి చాలా చక్కగా మాకు యోగాలు కలిగాయి సంతోషంగా ఉన్నాము ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇలా అనేక సందర్భాల్లో చెప్పిన వాళ్ళు ఉన్నారమ్మా కాబట్టి ఇప్పటి వరకు చేసి ఇక ఆఖరిదైనటువంటి డిసెంబర్ రెండో తారీఖు రోజున పోలిపాడ్యమి రోజున కూడా చేసుకోవడం ద్వారా సంపూర్ణతని పొందుతారని చెప్పవచ్చు కాబట్టి పొద్దున్నే ఈ యొక్క సంబంధించినటువంటి అమావాస్య అయిపోయిన తర్వాత సోమవారం కలిసి వచ్చింది ఈసారి ఎందుకంటే కార్తీక మాసం అయిపోయిన తర్వాత మళ్ళీ సోమవారం రావడం అనేటువంటిది చాలా విశేషం అమ్మా అందుకనే ఎప్పటిలాగానే బ్రహ్మ నా కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా నాలుగు టు ఆరు మధ్య కాలంలో ఇక ఆ యొక్క శివ చిత్ర పరివార పటానికి నమ పూలమాల వేసి నమస్కారం చేసుకుని ఆవు నేతితో దీపారాధన చేసి శివ సహస్రనామ పారాయణము దుర్గా సహస్రం లేకపోతే లలితా సహస్రనామ పారాయణం చేసి పాలు లేదా పండ్లు నైవేద్యముగా పెట్టి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యకాలంలో చంద్రహోర ఉంటుంది కాబట్టి ఆ సమయంలో పోలిపాడ్యమి కథ వింటూ దీపములని దీప ప్రజ్వలన చేసి దీపములని నదిలో కానీ తటాకంలో కానీ చెరువులో కానీ వదిలే సంస్కృతి తద్వారా వారికి ఈ యొక్క కార్తీక మాస వ్రత విధానం ఆచరించిన సంపూర్ణ సాంగ పుణ్యఫలం లభిస్తుందని చెప్పవచ్చు అమ్మ మరి ఇప్పుడు నదులు ఈ తటాకాలు ఈ చెరువులు ఇలాంటివి మనకు దగ్గరలో లేని వాళ్ళు అంటే అయ్యో ఇలా చెప్పారే మరి మేము ఇలా చేయలేకపోతున్నాం అని బాధపడుతుంటారు అటువంటి వారికి ఇంకొక ఆప్షన్ ఏదైనా అటువంటి వారికి ఆప్షన్ ఏంటంటే అమ్మా ఒక బకెట్ లో కానీ నిండా నీళ్లు తీసుకొని లేదా ఒక పెద్ద గంగాళంలా కానీ స్తాంబాళంలా కానీ తీసుకొని దాని నిండా నీరు పోసి ఆ నీటిలో అవకాశం ఉంటే శుద్ధమైన నీరు తీసుకోవాలమ్మా ఆ శుద్ధమైన నీరు రెండవ ప్రత్యామ్నాయం మామూలుగా నీళ్లు తీసుకున్నా శుద్ధమైన నీరు తీసుకున్న అందులో మనకు ప్రదేశానికి దగ్గరలో ఉన్నటువంటి నదీ జలాలు కొన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకుంటారు కదా చెంబుల్లో గంగా నీళ్ళు కానీ కృష్ణా కావేరి గోదావరి నీళ్ళు కానీ వేసి అందులో వేసి ఆ యొక్క శుద్ధ జలంతో నింపిన తర్వాత ఈ సంబంధించినటువంటి శివ సహస్రం లలిత సహస్రం పారాయణం అవుతుంది కదమ్మా అయిపోయిన తర్వాత అందులో దీప ప్రజ్వలన చేసి ఈ దీప ప్రజ్వలన చేసేటప్పుడు ఒక శ్లోకం ఉంటుంది ఆ శ్లోకం చదువుకుంటే చాలమ్మా ఇప్పుడు ఈ విధానం అంతా కూడా కానీ ఏదైనా చాలా మంది ఇంట్లో తులసి దగ్గర చేస్తూ ఉంటారు తులసి దగ్గర తులసి దగ్గరైనా చేయవచ్చు లేదా దేవుని చిత్రపటం ముందరనైనా చేయవచ్చు ఇవేవి లేని వాళ్ళు మామూలు చిన్న గుడిసెల్లు ఉన్న వాళ్ళు ఉంటారు భక్తిగా పొలం అంతే కదా అవునండి భక్తిగా చేసుకుంది కాబట్టి ఇవేవి లేకపోయినా తూర్పు దిక్కున వైపునైనా కానీ సూర్యుడికి ఎదురుగా ఉండి ఈ విధంగా సూర్యోదయం అవుతున్న సందర్భంలో ఈ విధంగా దీప ప్రజ్వలన చేసి ఆ పోలిపాడ్యమి కథ చదువుకుంటూ ఈ యొక్క దీప ప్రజ్వలన ఏ శ్లోకంతో చేయాలంటే ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్ అనే యొక్క శ్లోకాన్ని చదువుకుంటూ దీప ప్రజ్వలన చేసి ఆ విధంగా బకెట్లో వేసిన తర్వాత ఈ పోలిపాడ్యమికి సంబంధించినటువంటి కథని తెలుసుకోవాలమ్మా పోలి పాడ్యమికి సంబంధించిన కథ ఏంటి చాలా సింపుల్ గా చెప్పుకోవచ్చు పూర్వకాలంలో ఒక చాకలి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీమూర్తికి ఐదుగురు కోడళ్ళు ఆఖరి కోడళ్ళు పేరే పోలమ్మ ఈమె అత్యంత భక్తిపరాయణురాలు వాళ్ళు భక్తిపరాయుణులే ఆ మిగిలిన నలుగురు తోడి కోడళ్ళు అత్తగారు కాకపోతే కొన్ని కార్తీక మాసం మహత్యని తెలిసినటువంటి పోలమ్మ ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా ఎప్పుడు ఆ ఈశ్వరుని అర్చించాలని తపన పడుతూ ఉంటే ఆ తపన చూసి ఈర్ష్య పొందినటువంటి మిగిలిన తోటి తోటికోడలు అత్తతో సహా వాళ్ళందరూ కూడా ఈ కార్తీక మాసము ఆ ఆమెకి అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి నిర్ణయం చేసుకొని కార్తీక మాసం ప్రారంభమైనటువంటి రోజునే ఇంట్లో ఆమెకి ఎటువంటి పూజా ద్రవ్యములు కనబడకుండా చేసి ఇంట్లో ఉన్నటువంటి బండెడు చాకిరంతా కూడా ఆ ఇంట్లో ఆమెకు అప్పగించి వీళ్ళు జామున్నే వెళ్ళిపోయి నది స్నానం చేసుకుని వచ్చేసరికి ఇవన్నీ పనులైపోవాలనంటే ఆ విధంగా పాపం ఆ చిన్నకోడలు అన్ని పనులు చేసుకుంటూ మజ్జిగ చిరుకుతారు కదా ఆ మజ్జిగ చిరికిన కవ్వానికి దీపారాధన చేయాలనే సంకల్పం చాలా బలంగా ఉంది ఆ పోలమ్మకి అప్పుడు కవ్వానికి ఉన్నటువంటి వెన్నని తీసి ఇంట్లో పత్తి చెట్టు ఎట్లాగో ఉండేటి పూర్వకాలంలో పత్తి గింజలు ఉండేవి ఆ పత్తి గింజల నుంచి తీసినటువంటి పత్తిని చక్కగా ఒత్తిగా చేసి ఆ ఒత్తికంతా కూడా ఆ యొక్క వెన్నను అద్ది స్వామి చిత్రపటం ముందర దీపారాధన చేసి భక్తిగా నమస్కారం చేసుకొని శివనామ స్మరణ చేసుకుంటుంది అత్తగారు తోటికళ్ళు వచ్చే సమయానికి ఆ దీపం ఎక్కడ ఆరి చూస్తారేమో అని చెప్పి ఆ ఒక గంప కింద దీపాన్ని పెట్టి ఆ విధంగా కాపాడుకుంటూ వచ్చి నెల రోజుల పాటు చేసింది అమ్మ ఈ నెల రోజుల పాటు చేసిన తర్వాత మర్చిపోయింది అమ్మాయి మాసం కార్తీక మాసం నెల రోజులు అయిపోయింది అనుకొని మర్చిపోయి మరుసటి రోజున కూడా ఈ విధంగా చేసేసరికి ఈమెకున్నటువంటి మానసిక భక్తికి తృప్తి చెందినటువంటి శివ దేవతా గణములు ఆమెకి స్వర్గ విమానాన్ని పంపించారు ఆమెను తీసుకోపోవడానికి అయితే తెల్లవారుజామున ఈ విధంగా దీపారాధన మామూలుగానే మార్గశిర మాసం ప్రవేశం చేసిన మొదటి రోజునే చేసింది వాళ్ళు కూడా తెల్లవారుజామునే సూర్యోదయం అవుతుంటే అత్తాకోడలందరూ వచ్చారు ఆ సమయానికి వచ్చి విమానం వచ్చి కూర్చుంది లోపలేమో ఆ అమ్మాయి పోలమ్మ పనిచేస్తుంది మా కోసమే ఈ విమానం వచ్చిందని చెప్పి పరుగు పరుగున ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చి విమానం ఎక్కబోతుంటే మీరు కాదు ఎక్కాల్సింది పోలమ్మ ఎక్కాలని చెప్పి పోలమ్మ అని చెప్పి నాలుగు సార్లు పిలిపించుకొని ఆమెని ఎక్కించుకొని తీసుకుపోతుంటే ఈమె స్వర్గానికి వెళ్ళకూడదని చెప్పి ఆమె ఎగురుతున్నటువంటి విమానంలో పోలమ్మ కాళ్ళు పట్టుకుంది ఈ అత్తగారు ఈ అత్తగారు కావాలట్టుకుని పెద్ద తోటి గొడవలు ఆ విధంగా నలుగురు తోటి గొడవలు ఒక వరసలాగా ఐదుగురు తేలి తేలారు కొద్దిగా దూరం పైకి ఎగిరిన తర్వాత దేవతలు ఆమె కాలుని విదిలి చేసేశారు కింద పడిపోయారు ఈమె బొందితోనే స్వర్గానికి వెళ్ళిపోయింది ఇదా ఇలాంటి కథని చదువుకుంటూ చక్కగా ఆ యొక్క సూర్యోదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల కాలంలో చంద్రహోర సోమవారం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చేస్తే విశేషమైనటువంటి పుణ్యప్రదం అంతా కూడా ఈ నెల రోజుల పాటు చేసి ఉంటారు కదమ్మా మహిళలు ఒక సంకల్పం మనసులో ఒక కోరికుంటారు కదా మనహకారు కూడా అయినటువంటి చంద్రుడికి అధిపతిగా ఉన్నటువంటి రోజు సోమవారం ఆ చంద్రుడికి సంబంధించిన హోర ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలం ఉంటుంది కాబట్టి ఈ తంతంతా కూడాను ఆ విధంగా చేసి తప్పకుండా ఆ విధంగా చేస్తే తప్పకుండా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయమ్మా అయితే ఇప్పుడు దీపాలు నీటిలో వదలాలి కదండి చాలా మంది ముప్పై దీపాలు అంటారు కొంతమంది ముప్పై ఒకటి ముప్పై మూడు రకరకాలుగా చెప్తుంటారు నిజంగా అసలు ఎన్ని దీపాలు మనం వెలిగించి నీటిలో వదలాలంటారు మనము సాధారణంగా ఈ దీప ప్రజ్వలన చేసేటప్పుడు రెండు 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 దీపాలు అరటి డొప్పల్లో వదలవచ్చు అయితే దీపారాధన తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసేది ముప్పై దీపాల ఒత్తులతో దీపారాధన చెయ్యాలమ్మా దీపారాధన దీపారాధన చెయ్యాలి ఎందుకు స్త్రీలకి సహజంగా శరీర ధర్మ ప్రకారం వచ్చే రుతు నియమాలు ఉంటాయి కదమ్మా ప్రకృతి పరంగా నాలుగు రోజులు వాళ్ళు మైనస్ అయిపోతారుగా ఐదో రోజే కదా వాళ్ళకి లెక్క పూజా ద్రవ్యాలలో పూజా విధానంలో కాబట్టి ఆ నాలుగు కూడా మైనస్ అయిపోయిన దాన్ని ఈ పోలిపాడ్యమి రోజున కలుపుకొని మొత్తం ముప్పై ఒత్తుల దీపారాధన చేస్తే మొత్తము ఆ ముప్పై రోజుల పాటు దీపారాధన చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది లేదా ఆ పోలిపాడ్డిమి రోజున కూడా మూడు వందల అరవై ప్లస్ మూడు వందల అరవై ఏడు వందల ఇరవై ఒత్తులని దీపారాధన చేయవచ్చు అంటే ఇప్పుడు చాలా మంది చాలా మంది పువ్వొత్తుల దీపారాధన చేయాలంటే ఆ పువ్వొత్తుల దీపారాధన అరటి డొప్పల్లో ఒకటి రెండు ఆ విధంగా ఒక దాంట్లో ఇంకో దాంట్లో రెండు దీప దీపములు వెలిగించి ఆ యొక్క కథ చదువుకుంటూ ఆ నీటిలో ఆరు గంటల పద్దెనిమిది నుంచి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో నీటిలో వదిలేయాలమ్మా మూడు సార్లు అలా చెప్పుకుంటూ ఆ స్మరణ చేసుకుంటూ వదిలేసేయాలి ఇప్పుడు అరటి డొప్పలు ఒకవేళ దొరకని వాళ్ళు ఏ విధంగా చేయచ్చు అరటి డొప్పల్లో దొరకని వాళ్ళు మోదుగ ఆకుతో డొప్పలు చేస్తారు బయట షాపులో దొరికితే ఆ యొక్క డొప్పలైనా వదలవచ్చు లేదా నిమ్మ డొప్పలనైనా వదలవచ్చు నిమ్మ డొప్పలైతే నీళ్ళలో తేలియడం అనుకుంటాను కాబట్టి నీళ్ళలో ఆకులు అలా ఏమైనా అరటి డొప్పలు లేని వాళ్ళు బయట పచార షాపులో కానీ పూజా స్టోర్ లో కానీ దొరుకుతాయి అరటి ఆ కాండముతో చేసిన డొప్పలు కూడా దొరుకుతాయి అమ్మా ఇప్పుడు కొద్దిగా లబ్ధమవుతున్నాయి అవి చిన్నవి తీసుకొని దాంట్లోనే వదలవచ్చు ఓకే అయితే ఆ రోజున ముఖ్యంగా మనం ఉపవాసం ఏమైనా ఉండాలా లేదు అంటే ఆ రోజు దాన ధర్మాలు ఏమైనా చెయ్యాలా చేయాల్సి వస్తే ఎటువంటివి చేయాల్సి ఉంటుంది ఉపవాసము ఉండవచ్చునమ్మా ఆ రోజున పోలిపాటిం సందర్భంగా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు చాలా మంది చేసేది ఏంటంటే ఇక కార్తీక మాసం అంతా నోరు కట్టేసుకొని ఉన్నాము ఇక శాకాహారమే తిని ఉన్నాము అల్లం వెల్లుల్లి తినలేదు వాటి మీద ఆహారం మీద ప్రేమ ఉంటుంది కానీ కనీసం నెల నెల రోజుల పాటు ఉన్నారు కదా ఈ ఒక్క పోలీసు వర్గం రోజునైనా కానీ మాంసాహారం తినకుండా ఉండి శాకాహారం భుజించి తర్వాత రోజు నుంచి ఎవరి కుల ఆచారం ప్రకారం వాళ్ళు తిది ఆ భోజన సంబంధమైన విషయాలు పట్టించుకోవచ్చు అమ్మ దానాలు ఏమైనా చేయొచ్చు విశేషంగా దానములు ఎందుకనంటే దానములు చేయాలమ్మా బ్రాహ్మణ దానములు చేస్తే బ్రాహ్మణుడికి స్వయం పాక దానం చేయండి ఎందుకంటే నెల రోజుల పాటు ఈశ్వరునికి అభిషేకం చేసుకుంటారు కదా ఇక జన్మలలో బ్రాహ్మణ జన్మ ఉత్తమం అని చెప్తుంటారు శాస్త్రాలు కూడా చెప్తున్నాయి అందరూ అంగీకరించారు యుగ యుగాల నుంచి కాబట్టి మనము నెల రోజుల పాటు చేసినటువంటి పుణ్య ఫలితం దక్కాలంటే ఏ పూజ చేసినా ఆఖరిన అన్నదానం చేయ అన్నదానం చేయని ఏ పూజ ఫలించదు కాబట్టి నెల రోజుల పాటు ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నటువంటి వాళ్ళు ఆఖరిగా బ్రాహ్మణుడికి వెళ్ళి ఆ రోజున వర్గం సందర్భంగా ఈ ఎనిమిది బావు నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యకాలంలో గురుహోర ఉంటుంది ఆ గురు హోరలో బ్రాహ్మణుడికి స్వయంపాక దానము లేదా దీపదానము ఉసిరిక దానము మార్కండేయ పురాణ దానము సాలగ్రామ దానం చేస్తే అమ్మ ఈ ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యకాలంలో శనిహోర ఉంటుంది ఆ సమయంలో దానములు కానీ చేయకూడదు గురువారు అయితే చాలా మంది అంటే ఎవ్రీడే ఆడవారు ఒకవేళ కుదరక చేయకపోయినా మగవారి మాసం అంతా కూడా దీపారాధన చేస్తారు కొంతమంది అసలు చేయకుండా కూడా ఉంటారు ఈ పోలిపాడ్యమి విధానాన్ని మగవారు కూడా ఆచరించవచ్చా చేయలేని వాళ్ళు కూడా ఈ పోలిపాడ్యమి రోజున ముప్పై రోజుల దీపారాధన చేస్తే కార్తీక మాసంలో నెల రోజులు చేసిన పుణ్య ఫలితం వాళ్ళకి వస్తుంది ముప్పై మూడు దీపారాధనలు చేయవచ్చునమ్మా లేదు మగవాళ్ళు అందరు పెట్టిన మగవాళ్ళు కూడా దీపారాధన చేయవచ్చు తప్పు లేదమ్మా అయితే మీరు దీపారాధన చేయమన్నారు ముప్పై కానీ చాలా మంది నీటిలో వదలడం ముప్పై వదులుతూ ఉంటారు అది కరెక్టే అంట అంటే ఇది ఆచారంగా వచ్చింది తప్ప శాస్త్రం ప్రకారం ఎక్కడా చెప్పబడలేదమ్మా మనకు ముప్పై రోజులు పోలి మనకు కథలో కూడా దీపారాధన చేసినందుకే తర్వాత రోజు కూడా దీపారాధన చేసింది కానీ ఎక్కడ ఆమె వదిలిపెట్లా అందులో దీపారాధన చేసినంతనే ముప్పై ఒకటో రోజున కూడా నియమంగా చేసినందువల్ల ఆమెకి స్వర్గ ప్రాప్తి కలిగింది కాబట్టి ఇక్కడ దీపారాధనే చెప్పబడింది కథలో ఉన్నటువంటి దాన్నే మనం ప్రామాణికంగా తీసుకోవాలి తప్ప చాలా మంది ముప్పై రోజులు చేసిన కాబట్టి ముప్పై రోజులు కూడా ముప్పై ఒత్తులు దీపాలు వదలని కొన్ని ఆచారంగా పెట్టుకుని వచ్చారు అది ఎవరి ఆచారం మనం కాదనిలేం కాబట్టి శాస్త్ర ప్రకారం అయితే పువ్వుత్తులు ఒక డొప్పలో రెండు ఇంకో డొప్పలో రెండు లేదా ఒక డొప్పలో ఒకటి ఇంకో డొప్పలో ఒకటి వదిలితే సరిపోతుంది జోడుగా వదిలితే సరిపోతుంది అయితే ఇప్పుడు ఈ ముప్పై ఒత్తులు దీపారాధన చేసేటప్పుడు కొంతమంది పిండి దీపాలు ప్రమిదగా చేసుకుని కూడా అలా వెలిగిస్తూ ఉంటారు అలా కూడా చేయొచ్చు కూడా చేయొచ్చు అంటే ఇప్పుడు మనం ఒక్కొక్క విధానాన్ని ఆచరించి దీపారాధన చేసేటప్పుడు ఒక్కొక్క రకమైన ఫలితం ఉంటుంది అంటారా అంటే పిండి దీపాలుగా వెలిగించినప్పుడు ఒక రకంగా నిమ్మకాయ వెలిగించినప్పుడు ఒక రకంగా ఇలా ఉంటుందంటారా నరదృష్టి నరఘోష పోవడానికి నిమ్మపు డొప్పలో చేస్తారమ్మా సంతాన సమస్యలు సంబంధమైన దోషాలు పిండి దీపంలో చేస్తారు పిండి పిండి పెట్టి ఒత్తులు వెలిగిస్తారు మిగతా సర్వశ్రేయోభివృద్ధి కోసమే మనం దీపారాధనగా కుందులు వాడతాం అయితే ఇప్పుడు మీరు ఇందాక ఆవు నేతితో అన్నారు ఒకవేళ ఆవు నెయ్యి మేము కొనలేము అనుకున్న వాళ్ళు నార్మల్ గా ఎటువంటి ఆయిల్ వాడతారు స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె ఇప్పుడు చాలా మంది బయట దొరికే దీపారాధన నూనె చెప్పగానే చేస్తుంటారు అది సర్వమైనటువంటి జంతువుల కళేవరంలతో తీయబడినటువంటి కొవ్వమ్మ దాన్ని వాడకూడదు తల్లి చాలా మంది డబ్బు తక్కువ అని చెప్పి అది కొనుక్కుంటున్నారు మన కోసం మనం ఎంతైనా ఖర్చు పెట్టుకున్నాం దేవుడి కోసం చేసేటువంటి దాంట్లో కూడా ఈ దీపారాధన కొనుక్కోవడం అంత దౌర్భాగ్యం ఇంకోటి లేదు మనం ఎగబడుతున్నాం కాబట్టి దీన్ని వాళ్ళు తయారు చేస్తున్నారు మనం కొనకుండా ఉంటే వాళ్ళు ఎందుకు తయారు చేస్తారమ్మా కాబట్టి స్వచ్ఛమైన నల్ల నూనె కొద్దిగా చేసినా చాలు ఓ రోజంతా అఖండంగా వెలగాల్సిన అవసరం లేదు దీపం వెలిగించామ్మా ఒక ముహూర్త కాలం పాటైనా అది వెలిగిందా ఇరవై నాలుగు నిమిషాలు వెలిగితే చాలమ్మా అంతే అంతే చాలు అయితే చాలా మంది కొంచెం సేపట్లో కొంచెం కనుక మార్నింగ్ వెలిగించిన దీపం కనుక మధ్యాహ్నానికి కొండెక్కితేనే చాలా మంది అరే ఇప్పుడు సాయంత్రం దాకా ఇలా పోయింది ఏంటి చాలా దేవుడి అయితే గురుగారు మనం ఏ పూజ చేసినా కూడా చాలా వరకు ఉద్యాపన అనేది చెప్తూ ఉంటాం ఆ పూజ అక్కడితో ఇంకా ముగింపు అని చెప్పి ఇప్పుడు ఈ కార్తీక మాసం అంతా చేశాము మరి దీనికి ఉద్యాపన ఉంటుందా అంటే ఈ పోలిపాడ్యం ఈ రోజు చేసేదాన్ని ఉద్యాప ఇంకేదైనా ఆచారం ఉందా ఏమీ పోలిపాడ్యమికి లేదు తప్పకుండా దానికి ముగింపు సందర్భంగా పూజ చేసుకోమన్నారే తప్ప ఉద్యాపనగా చేసేది అటువంటిది ఏమీ యొక్క పోలిపాడ్యమికి లేదమ్మా ధన్యవాదాలు గురుగారు చాలా మంచి విషయాలు తెలియజేశారు మాకున్న సందేహాలన్నింటినీ కూడా చక్కగా నివృత్తి చేశారు నమస్తే సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణ